దేవుని నామానికి మహిమ కలుగును గాక. విశ్వాస జీవితంలో ప్రార్థనలో ఎదుగుతూ దేవునికి దగ్గరగా జీవిస్తున్నటువంటి వ్యక్తులతో, విశ్వాసులతో దేవుడు మాట్లాడతాడు. ఆ మాట్లాడే విధానం ఏ రీతిగా అయినా ఉండవచ్చు. వాక్యం ద్వారా మాట్లాడవచ్చు, లేదా దైవజనుల ద్వారా మాట్లాడవచ్చు, లేదా కళల ద్వారా మాట్లాడవచ్చు, లేదా దర్శనాల ద్వారా కూడా మాట్లాడవచ్చు. కానీ దేవుడు మాట్లాడటానికి ఇష్టపడేటువంటి దేవుడు. సమూయేలు గ్రంథంలో ఒక మాట ఉంది, ఆయన వాక్యము తరచుగా తటస్థించటం లేదు. అంటే అక్కడ వినగలిగినటువంటి వ్యక్తులు లేరు కాబట్టి ఆయన మాట్లాడటం లేదు. నీవు వినగలిగినటువంటి స్థితిలో ఉంటే దేవుడు తప్పకుండా ఆయన మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాడు. త్రోవ తప్పి పోయేటప్పుడు దేవుడు సరిచేయడానికి మాట్లాడవచ్చు, లేదా ఒక విశ్వాస జీవితంలో శ్రమల గుండా వెళ్ళేటప్పుడు దేవుడు బలపరచడానికి మాట్లాడవచ్చు, లేదా విశ్వాస జీవితంలో ఎటు వెళ్ళాలో తెలియని స్థితిలో దేవుడు గైడెన్స్ ఇవ్వడానికి మాట్లాడవచ్చు. కానీ దేవుడు ఆయా పరిస్థితులను బట్టి ఆయా రకాలైనటువంటి విధానాలలో మాట్లాడినట్టుగా పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తాం. దావీదుతో దేవుడు నాతాను ప్రవక్తను పంపించి మాట్లాడాడు. యోసేపుతో దేవుడు కలల ద్వారా మాట్లాడాడు. యాకోబుతో దేవుడు కలల ద్వారా మరియు దర్శనాల ద్వారా మాట్లాడాడు. ఇలా ఒక్కొక్క భక్తునితో అనేక విధానాలుగా దేవుడు మాట్లాడినటువంటి సందర్భాలు నేను చెప్పిన కొన్ని మాత్రమే. కాబట్టి దేవుడు మాట్లాడతాడనే విషయం ఇప్పుడు మనం ఆ వాక్ ఆ యొక్క పరిస్థితులను బట్టి అర్థం చేసుకున్నాం. రెండు వేల పన్నెండులో నా జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటన నాకు బాగా గుర్తుకుంది. అనేక సార్లు దేవుడు అనేక రకాలుగా వాక్యం ద్వారా, దైవజనుల ద్వారా మాట్లాడాడు. కానీ రెండు వేల పన్నెండులో ఒక సంఘటన జరిగింది. ఏంటిదంటే, మా ఫాదర్ రెండు వేల పదకొండులో, అంటే పన్నెండు కంటే ముందు పదకొండులో మా ఫాదర్కి మేజర్ హెల్త్ ఇష్యూ వచ్చి బెడ్ మీద పడిపోయాడు. స్కెల్టన్ లాగా తయారైపోయింది. దేవుని మహాకృపను బట్టి ప్రార్థన ద్వారా, అలాగే మెడి రెగ్యులర్గా మెడిసిన్ తీసుకుంటూ ఆయన దేవుని కృపను బట్టి ఆయన మళ్ళీ రికవర్ అయ్యిండు. బెడ్ మీద పండుకున్న స్కెల్టన్ లాగా ఉన్న వ్యక్తి మళ్ళీ నార్మల్ అయిపోయి తన పనులు తను చేసుకుంటూ నడుస్తున్నాడు, మంచిగా యాక్టివ్ అయిపోయినాడు. ఇక నేను అనుకున్నా ఏంటంటే ఆయన మంచిగా అయిపోయినట్లే అనేసి. ఇక ఆయనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా మెడిసిన్స్ కూడా కంప్లీట్ గా బంద్ చేసి చాలా నెలలు అయిపోయింది. అయితే రెండు వేల పదకొండులో జరిగిన సంఘటన ఇది. రెండు వేల పన్నెండులో మే ప్రాంతంలో నాకు ఒక కల వచ్చింది పడుకుంటే. ఏంటంటే ఒక తెల్లని వస్త్రాలు వేసుకున్నటువంటి ఒక వ్యక్తి ఒక డెత్ సర్టిఫికేట్ తీసుకొచ్చి నాకు ఇస్తున్నాడు పడుకుని నిద్రలో, కలలో. ఇదిగో ఇది మీ ఫాదర్ డెత్ సర్టిఫికేట్ అని ఇస్తున్నాడు. నాకు సడన్ గా మేలుకు వచ్చింది, లేచి కూర్చున్నా. మళ్ళీ ప్రార్థన చేసుకుని కొంచెం సేపు నాకు అలా పడుకున్నా. మళ్ళీ అదే వ్యక్తి మళ్ళీ నాకు తీసుకొచ్చి డెత్ సర్టిఫికేట్ ఇస్తున్నాడు.
ఏ వ్యక్తి జీవితంలో అయినా రెండు సార్ల కంటే ఎక్కువ సార్లు ఒకటే కల వచ్చిందంటే అది ఎవరైనా కావచ్చు, దేవుడు నీకు ఒక విషయాన్ని తెలియపరుస్తున్నాడు. అయితే ఆ డెత్ సర్టిఫికేట్, ఇదిగో డెత్ సర్టిఫికేట్ అని మీ డాడీ, మీ ఫాదర్ది, అదే మీ నాన్నది డెత్ సర్టిఫికేట్ అని నా చేతిలో పెట్టింది. నేను లేచిన, నా మనసులో పెట్టుకుని, నేను ఎవరితో అనలేదు కానీ మనసులో పెట్టుకున్నా. ఎందుకంటే మా ఫాదర్ చాలా యాక్టివ్గా ఉన్నాడు, ఆయన పనులు ఆయన చేసుకుంటున్నాడు, ఆయన కల్లా ఆయన నడుస్తున్నాడు, బయటకు పోయేసి వస్తున్నాడు అంతా. ఆయన చనిపోతాడని ఏ ఆలోచన కూడా లేదు. కానీ దేవుడు మాత్రం డెత్ సర్టిఫికేట్ ఇచ్చాడు. సర్టిఫికేట్ ఇచ్చిందంటే ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది అని అర్థం. అయితే ఆ కలొచ్చిన రెండు మూడు రోజుల్లో ఆయన కొంచెం సిక్ అయిపోయిండు. ఇమీడియట్ గా హాస్పిటల్కి తీసుకుపోయినా, చూపించినాం, ఇంటికి వచ్చిండు, తిన్నాడు, అన్ని జరుగుతూనే ఉన్నాయి. సడన్ గా పడుకొని ఉన్నాడు, బీపీ డౌన్ అయిపోయింది. హాస్పిటల్కి తీసుకుపోదామని అంబులెన్స్ ఎక్కించేసరికి ఆయన ఒక మాట అన్నాడు, అన్కాన్షియస్ లోకి వెళ్ళిపోయి నేను వెళ్ళిపోతున్నా జాగ్రత్త అని ఇట్లానే అన్నాడు. ఆయన మాటలు రావట్లేదు, ఆక్సిజన్ పెట్టినారు, ఇట్లా ఇట్లా అన్నాడు, నేను వెళ్ళిపోతున్నా అని. అంటే దేవుడు ఏదైతే నిర్ణయిస్తాడో దాన్ని ఎవరు ఆపలేరు. రెండో విషయం ఏంటంటే మన పరిస్థితులు అన్నీ మనకు అనుకూలంగా ఉండొచ్చు, కానీ దేవుడు నిర్ణయించిందంటే అది తప్పకుండా జరుగుతుంది. ఆయన ఎలాంటి అప్పటి వరకు ఆ కల వచ్చిన రెండు మూడు రోజుల దాకా కూడా నాకు ఆయన ఆయన విషయంలో ఎలాంటి అంటే ఆ ఇల్నెస్ అనేటువంటి సింప్టమ్స్ లేవు. సడన్ గా సిక్ అయ్యాడు, సడన్ గా దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. అంటే దీన్ని బట్టి దేవుడు స్వప్నముల ద్వారా మాట్లాడతాడు. మరి ఎందుకు దేవుడు ఆయనను తీసుకుని వెళ్ళిండో నాకు తెలియదు, కానీ ఎందుకంటే చాలా బాధ అయిన సమయం అది. మా పెద్ద పాప కడుపులో ఉంది, డెలివరీ రోజులు. ఆయన చనిపోయిన సుమారు ఇరవై రోజులకే మా పెద్ద పాప పుట్టింది. మా నాన్నకు ఒక ఆశ, నా పిల్లల్ని చూడాలని. కానీ దేవుడు ఎన్ని నిమిత్తం తీసుకుపోయినా నాకు తెలియదు, కానీ మా పాప పుట్టక ముందు ఇరవై రోజుల ముందు ఆయన చనిపోయినాడు. వేదన, చాలా వేదన. నా పిల్లల్ని చూస్తాడా చూడాలని ఆయనకు చాలా ఆశ ఉండే అది.